లేడీ టాక్సీడ్రైవర్ కథ. రచన పాండ్రంకి సుబ్రమణి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. మాసిన గడ్డాన్ని వారం రోజులుగా తీయకుండా పంజాగుట్టలో మహాలింగం పరంచానంగా నడుస్తూ వెళ్తున్నప్పుడు వరసకు మామైన మంగరాజు ఎదురయ్యాడు అనుకోకుండా. మేనల్లుడి దీనావస్థకు కంగారు పడ్డాడు. విషయం ఏమిటని అడుగుతూ పక్కనే ఉన్న ఇరానీ టీ షాప్లోకి మహాలింగాన్ని తీసుకువెళ్ళాడు మంగరాజు. ఇద్దరూ టీ కప్పులు చేతిలోకి అందుకొని కాస్తంత చప్పరించిన తర్వాత అడిగాడతను, మరీ అంత డీలాగా కనిపిస్తున్నావు, ఏమైందిరా? లవర్ బాయ్లా రొమాన్స్లో గాని బొక్కబోర్లా పడ్డావా ఏమిటి? మహాలింగం తల అడ్డంగా ఆడిచ్చాడు, అదేమీ కాదన్నట్లు. మరేమిటి, మా చెల్లికి గాని సుస్థి చేసిందా? మళ్ళీ అదే విధంగా తలాడించబోయి ఆగిపోయాడు మహాలింగం. సర్దుకుంటూ బదులిచ్చాడు, ఉద్యోగం ఎగిరి రోడ్డున పడ్డది మామా. నేను పనిచేస్తున్న మెకానిక్ షాప్ని భళ్ళున మూసేసి గుర్గాం వెళ్ళిపోయాడు మా సేట్. ఇంట్లో పరిస్థితి ఏమో చెప్పలేనంత టైట్గా ఉంది మావయ్య. మా బాబేమో అదేదో ఫ్యాక్టరీ యూనియన్ గొడవల్లో అనవసరంగా తలదూర్చి మేనేజ్మెంట్ వాళ్ల కోపానికి లోనై బూడిగం పోగొట్టుకున్నాడు. ప్రమీల పెద్ద మనిషి నాలుగు సంవత్సరాలు కావస్తుంది. కమలేమో పోయిన నెలే మూలన కూర్చుంది. ఇదంతా చూస్తూ ఉంటే పరిస్థితి గోరు చుట్టుపై రొగటిపొట్లా తయారైంది మామ. ఆ మాట విని మంగరాజు ముఖం చిట్లిచ్చాడు. ఇలా గందరగోళం పడిపోతున్న వాడివి ఉద్యోగం పోయిందని నాకొక మాట చెప్పొద్దు. దానికి మహాలింగం నిదానంగా కారణం చెప్పాడు. అలాగే చెప్దును మావా, కానీ మొన్న మధ్య అత్తయ్య ఫతేనగర్ సంతలో కనిపించి చెప్పింది, అవేవో స్టాఫ్ యూనియన్ గొడవల వల్ల నీకు కూడా ఉద్యోగం ఊగిసలాడుతోందని, కేసు సరాసరి లేబర్ కోర్టుకెళ్ళిందని. అలాంటప్పుడు ఏ ముఖం పెట్టుకొని రాను? ఈసారి దీర్ఘంగా ముఖం పెట్టి చూశాడు మంగరాజు. నువ్వు నేను ఒకటట్రా, నాకు నాలుగు రెక్కలు, ఎప్పుడూ రెండు చేతుల్లోనూ నాలుగు వ్యాపారాలుంటాయి. ఎస్టేట్ బ్రోకర్కి అసిస్టెంట్ని, ఇటు చూస్తే చీటీ వ్యాపారం చేసే చిట్టిరాజుకి పార్ట్నర్ని. ఇంకా ఉంది గాని అదంతా ఇప్పుడెందుకు గాని నీ విషయం వేరు నా విషయం వేరని చెప్పబోతున్నా. అందుకే నీకు ఆ మెకానిక్ షాప్ వర్క్ తప్ప మరేదీ తెలియదాయే. వ్యాపారంలోకి దూరడమంటే గోళీకాయలాట కాదు, చిత్తైపోతావు. అంచేత అంచేత అన్నట్లు ప్రశ్నార్థకంగా ఆతృతగా చూశాడు మహాలింగం మామవైపు. అప్పుడు మంగరాజు చదరంగపు చాప విప్పాడు. నాకు తెలిసిన ఒక లేడీ టాక్సీ డ్రైవర్ ఉంది. ఆమె మూడు సంవత్సరాల ముందు మహాదేవి అన్న పేరుతో క్యాబ్ కంపెనీ ఆరంభించింది. బ్యాంక్ లోన్తో పాటు మా వద్ద చీటీ కొట్టి దాంతోపాటు క్యాబ్ కంపెనీ తెరిచింది. కానీ ఆవిడతో పెద్ద తంట. అప్పుడు మరింత ఉత్కంఠత నిండిన గొంతుతో అడిగాడు మహాలింగం, అదేమిటని. మంగరాజు కొనసాగించాడు. ఆమెమో అవివాహిత స్త్రీ, ఒక విధంగా చూస్తే ఫెమినిస్ట్ కూడాను. ఆడాళ్లకు మాత్రమే క్యాబ్లు నడిపే అవకాశం ఇస్తుంది. అలాగని చెడ్డదేమీ కాదు. దిక్కు ముక్కు లేని ఆడాళ్లను సైతం చేరదీసి ట్రైనింగ్ ఇప్పించి ఉద్యోగంలో చేర్చుకుంటుంది. మరైతే మగాళ్లను మాత్రం చేర్చుకోదు. ముఖ్యంగా పెళ్లి కాని అబ్బాయిల పట్ల విముఖత మరీను. పెళ్లి చేసుకోకుండా తిరిగే వాళ్ళందరూ జులాయిలని తలపోస్తుంది. అలాగైతే ఎలా మామా? అలాగన్నానని మరీ దిగులు పడిపోతే ఎలాగోయ్? వేయి దారిద్ర్యాలకు లక్ష విద్యలు. ఇప్పటికిప్పుడే మెంటల్లీ స్టడీ అయిపో, రెడీ అయిపో. నీవు పెళ్ళై ఇద్దరు బిడ్డల తండ్రివి. కొడుకు పేరు కుమార్, కూతురు పేరు విమల. నీ సొంతూరేమో పాలమూరు. ఆ మాట విన్నంతనే మహాలింగం గొంతున పచ్చి వెలక్కాయ పడ్డట్లయింది. నాకు పెళ్ళయిందని చెప్పి సరాసరి నేను పాలమూరు నుండి వస్తున్నానంటే నమ్మించడం నిజంగా కష్టమే మామా. అదంతా నీకెందుకోయ్, ఆపత్ సమయాల్లో అబద్ధం ఆడవచ్చంటారు, తెలీదు? మర్చిపోయావేమిటి కమ్మటి మన తెలుగు పద్యం, వారిజాక్షులందు వైవాహికములందు ప్రాణవిత్తమాన భంగమందు బొంకవచ్చు అని. ఒక విధంగా ఉద్యోగ వ్యవహారము అంతే. ఏదీ ఆలోచించకుండా దేనికి తెగించకుండా ఏనో తానోగా చెప్పేస్తానేంటి, ఎలాగని అడక్కు. నీకు వారానికి ఒకసారి సరాసరి పాలమూరు నుంచి, అదీను నీ భార్యా బిడ్డల నుంచి ఉత్తరం అందుతుంది. దాన్ని నీకు కాబోయే లేడీ బాసే అందుకుంటుంది. తర్వాత దాన్ని ఆమె చేతులారా నీకు అందిస్తుంది. సరేనా? మహాలింగం తలాడించాడు. వారిజాక్షులందు వైవాహికములందు మనస్సునే మననం చేసుకోసాగాడు. ఇక విషయానికి వస్తే మహాదేవి అవివాహిత, వయస్సు పాతికేళ్లు దాటాయి. పెళ్ళీడు వచ్చేటప్పటికి ఇంట్లోని పెద్దలు పలు ఊళ్ళ సంబంధాలు చూశారు, మాట్లాడారు. కానీ అనుకున్నవి కొన్ని, అనుకోనివి మరికొన్ని అవాంతరాలు అడ్డు వచ్చి అర్ధాంతరంగానే సంబంధాలు బెడిసికొట్టి ఆమెకు పెండ్లంటేనే విరక్తి కలిగించేలా పరిస్థితులు దాపురించాయి. తన కాళ్లపైన తనే నిలుచుని నిలదొక్కుకోవాలని, నలుగురికి ఆసరా ఇచ్చి తనేమిటో నిరూపించుకోవాలని తీర్మానించింది. తదనుగుణంగా డ్రైవింగ్ నేర్చుకుని క్యాబ్ కంపెనీ ఆరంభించింది.
తనది ఆడజన్మ కదా, తన వల్ల ఏదీ జరగదు జరగబోదని తలపోస్తూ మూలన కూర్చుంటే జీవితం ఏమవుతుంది? చేతివేళ్ల సందు నుండి చల్లగా జారి కారిపోయే సలిలమవుతుంది. అవకాశాలు రావు, అందిపుచ్చుకోవాలి. ఇది మహాదేవి సిద్ధాంతం. ఇకపోతే మహాదేవికి మంగరాజంటే గౌరవం. అతన్ని ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా ఆప్యాయంగా బాబాయ్ అంటూ మనసారా పలకరిస్తుంది. ఇంకా చెప్పాలంటే తను ధైర్యంగా చీటీ కొట్టేటప్పుడు తనకు సహకరించి బ్యాంకు లోనికి సైతం షూరిటీ ఇచ్చిన పెద్ద మనిషి అతడు. అతడి మాటను ఎలా కాదనగలదు? అందులోనూ మహాలింగం అతనికి మేనలుడాయే. అందుచేత కిమ్మనకుండా ఇద్దరు బిడ్డల తండ్రిని చెప్పుకుంటూ అఫిడవిట్ ఇచ్చుకున్న మహాలింగాన్ని తన క్యాబ్ కంపెనీలో ట్రైనింగ్ జాబ్ ఇచ్చింది. అలాగని ఆషామాషిగా ఇవ్వలేదు, షరతులు పెట్టింది. అనవసరంగా అక్కడున్న లేడీ క్యాబ్ డ్రైవర్లతో కబుర్లాడకూడదు, అవసరం ఏర్పడ్డా అవధికి మించిన రీతిన మాట్లాడకూడదు, ముఖ్యంగా వాళ్ళెవరూ పిలవకుండా తానే దూకుడుగా ఆడ ఉద్యోగుల మధ్యకు చొచ్చుకుపోకూడదు, వాళ్ల మధ్యకు దూసుకు వెళ్ళి భోజనాల పంక్తిలో కూర్చోకూడదు. అన్నింటికీ గంగి గోవులా తలాడించి ఉద్యోగం స్వీకరించాడతడు. అలా ట్రైనింగ్ ఇచ్చే ఉద్యోగంలో చేరిన మూడో రోజే పోస్ట్ మ్యాన్ మహాదేవి బల్లపైన ఉత్తరం పడేసి వెళ్ళిపోయాడు. ఆమె దానిని అప్రయత్నంగా అందుకుని చూసింది. పాలమూరు పోస్టల్ మార్కుతో వచ్చిందది. అతడి భార్య వ్రాసుంటుందనుకుంటూ మహాలింగాన్ని పిలిచి ఉత్తరాన్ని అందించింది. అతడి ముఖ కవళికల్ని గమనిస్తూ. అతడి ముఖం ఉన్న పళాన వెలిగిపోతోంది. వెలిగిపోతున్న అతగాడి ముఖం చూసి సన్నగా నిట్టూర్పొకటి విడిచింది మహాదేవి తనకు తెలియకుండానే. కాని మరుక్షణం తమాయించుకుంది. ఖర్చుల ఓచర్లను చూడసాగింది. అదంతా తనకెందుకులే అనుకుంటూ ముఖం తిప్పేసుకుంటూ. జీబ్రాకి దూరపు చూపు అధికం అన్నట్లు ఆడాళ్లకు సహజంగానే అనుమానపు చూపులు అధికం. ఒకరోజు డాబా మీద నుంచి ఉత్తరం అందుకోవడానికి డాబా పైనుండి కిందికి దిగి వచ్చిన మహాలింగం వైపు లాంగ్ రేంజ్ మిజైల్ విడిచింది. మీరు ఆదివారం పూట జరిగే పంజాగుట్ట సంతకు వస్తుంటారా మహాలింగం? అతడు తడుముకోకుండా అవునన్నాడు. మరి మీతో పాటు వచ్చిన ఆ ఇద్దరు అమ్మాయిలెవరు? అలా కారులో వెళ్తున్నప్పుడు చూసినట్లు గుర్తు. అతడికి గొంతున గతుక్కుమన్నట్లు అనిపించింది. మరీ జాప్యం చేస్తే బాగుండదనుకుంటూ అన్నాడు. అవునండి, మా చెల్లెళ్ళండి. ఆశ్చర్యంగా ఉన్నదే మహాలింగ, పాలమూరు నుంచి పంజాగుట్ట సంత చూడ్డానికి ఇంత దూరం వచ్చారా మీ సిస్టర్స్? అబ్బా అది కాదు మేడం, ఊరంతా చూపించడానికి తీసుకువచ్చాను.
అది విని అలాగా అన్నట్లు తలుపుతూ అందామె. ఇంతవరకు వచ్చిన మీ సిస్టర్స్ ఇద్దరినీ ఓసారి మన కంపెనీ వైపు తీసుకువస్తే నేను కూడా పలకరిద్దును కదా. చుట్టూ తిరిగి రావడానికి నా కారు ఇచ్చి పంపి ఉందును కదా. అతడు అలాగే తలుపుతూ మరొక మారు ఆమె పెద్ద మనసుని గుర్తుంచుకుంటా అని చెబుతూ ఉత్తరాన్ని చేతిలో పదిలపరుచుకుంటూ కదలబోయాడు. మరొక మిజైల్. అన్నట్లు మీ సిస్టర్స్ ఇద్దరూ ఇంకా ఇక్కడే ఉన్నారా, పాలమూరు వెళ్ళిపోయారా? ఈసారి అతడికి నిజంగానే ఒళ్ళు మండుకొచ్చింది. ఏమిటి క్వశ్చనింగ్? పోలీస్ ఇంట్రాగేషన్లా? ఏది ఏమైతేనేమి గనుక ఇప్పటికీ తనేదో చెప్పాలిగా. ఇప్పుడు మా బంధువులింట్లో ఉన్నారండి ఇద్దరు, రెండు మూడు రోజుల్లో బస్సెక్కించి పంపిస్తానండి అంటూనే అతడికి ఆగలేదు. విసురుగా షెడ్లకు వెళ్ళిపోయాడు. ఆ రోజు మహాదేవి ఏదో మంచి మూడ్లో ఉన్నట్టుంది. ఎవరో కొత్త లేడీ ట్రైనీకి బండితోలే మెళకువలు నేర్పుతున్నప్పుడు మహాలింగాన్ని వెతుక్కుంటూ అక్కడికి వచ్చిందామె. రెండు చేతుల్లోనూ రెండు కప్పుల టీ ఉంచుకొని ఒక కప్పు అతడికి అందిస్తూ మరొక కప్పు సిప్ చేస్తూ లేడీ ట్రైనీని అక్కడి నుంచి వెళ్ళమని సైగ చేస్తూ అడిగింది. మీరు గొప్ప ఆంజనేయస్వామి భక్తులటగా మొన్న మాటల సందర్భాన మంగరాజు బాబాయి చెప్పారు. అంతేకాదు, మీరు పగటిపూట కూడా ఆంజనేయ దండకం చదవడం నేను చూశాను. మీరు నిజంగానే హనుమంతుని భక్తులే. కానీ ఒకటి అని ఆగిందామె. అంటే మరొక వాడైన నిప్పులు చెరిగే మిజైల్ సిద్ధం చేస్తుందన్నమాట. నిజమేనండి, చిన్నప్పటి నుంచి నాకు ఆంజనేయుడి పట్ల దైవభక్తి మిక్కిలిగా ఉందండి. ఇక మీరేదో అడగబోతున్నట్లున్నారు, అడగండి. అబ్బా, మరేమీ లేదు మహాలింగ. నేను విన్నంతలో ఆంజనేయ స్వామితో బ్రహ్మచారులకు మాత్రమే అంతటి మమేకం ఉంటుందని. మరి మీరేమో. ఈసారి మహాలింగం మనస్సు బుస్సుమంది, చూపు కస్సుమంది. తనకు నిజంగానే వివాహం కాలేదే అనుకో, ఆవిడకేమిటట? అతడికి ఈసారి ఎంత కసిగా కోపం వచ్చిందంటే అదే కసితో ఆమె ముఖాన్ని రెండు చేతుల్లోకి అందుకొని కసిదీరా పెదవుల్ని ముద్దులతో నింపాలనిపించింది. అదేమిటి అలా ఉన్న పళాన ఊరకుండిపోయారు అంది. అబ్బా, మరేమీ కాదండి, ఇంత గొప్ప విషయాలు మీకెలా తెలుస్తున్నాయో కదా అని అబ్బురపడుతున్నాను. అదిగో అక్కడ మీ బలపైన ఫోన్ రింగ్ అవుతున్నట్లు ఉంది. మీరు వర్రీ అవ్వకండి, మా లేడీ అసిస్టెంటు అందుకుంటుంది. మరొకటి చెప్పాలనుకుంటున్నాను. మొన్నొక రోజు నేను అటు వెళ్తున్నప్పుడు, మెయిన్ బజార్ రోడ్డమ్మట వెళ్తున్నప్పుడు టైలర్ ట్రైనింగ్ స్కూల్ నుండి మీ చెల్లెళ్ళిద్దరూ దిగి వెళ్తున్నట్లు ఉన్నారు. మళ్ళీ వచ్చారేమిటి పాలమూరు నుండి?
ఆ మాట విన్నంతనే తెల్లబోయి వెంటనే తేరుకున్నాడు మహాలింగం. అబ్బా, వాళ్ళై ఉండరండి, వాళ్ళిద్దరూ పాలమూరు ఎప్పుడో వెళ్ళిపోయారు కదూ. అయినా వాళ్లను మీరు ఒకసారిగా చూశారు. అవును కదూ, నేనెవరినో చూసి మీ చెల్లెళ్ళు అనుకున్నానేమో. నేనే ఏదో మూడ్లో ఉండి పొరపడి ఉంటాను. మీరు అబద్ధాలాడేవారు కారని నాకు తెలీదు. అన్నట్లు మీ ఆవిడ్ని ఎప్పుడు తీసుకొస్తారు ఊరు తిప్పడానికి అని రాగాలాపన చేస్తూ అతని చేతిలోని ఖాళీ కప్పును విసురుగా లాక్కుని వెళ్ళిపోయింది లేడీ బాస్. అతనికిప్పుడు కత్తిపైన సాము చేస్తున్నట్లు ఉంది. గొంతున తడి ఆరిపోయింది. కోటి విద్యలు కూటి కొరకే అన్నట్లు ఉపాధి కోసం ఎన్ని అబద్ధాలు చెప్పవలసి వస్తోంది. వెంటనే వెళ్ళి ఆంజనేయస్వామి దండకాన్ని అందుకున్నాడు. ఉద్యోగం ఊడిపోకుండా చూడు మహాప్రభు అనుకుంటూ. అన్ని రోజులు అన్ని అవకాశాలు ఏదో ఒక రోజున ఒక కొలిక్కి రావాల్సిందేగా, వాటికవే తేలిపోవాల్సిందేగా. అదేగా ప్రకృతి ధర్మం. ఎదురు చెప్పలేని, గిలగిలా తన్నుకున్న విప్పుకోలేని బోన్లో తనను ఇరికిచ్చింది మహాదేవి. పల్నాటి రాచరిక రాజకీయాల్లో చేయి తిరిగిన నాగమ్మ సమితం దిమ్మ తిరిగి పడిపోలేమో ఈమె ముందు. దసరా పండుగ ముందు అందరికీ బోనస్ డబ్బులు పంచిపెడుతూ తయారు చేసుకున్న పట్టిక ప్రకారం చెరొక స్వీట్ బాక్స్ అందిస్తూ చివరన మహాలింగాన్ని మాత్రం ఉండమంది. పొదల మధ్య తచ్చాడే కుందేలులా కదిపింది. ఇంట్లో అన్నిటికీ నేనే కదా పెద్దాన్ని, అంచేత వీలున్నా లేకున్నా పెద్దరికం నేనే వహించాలి. ఇప్పుడు నాకొక ఇక్కట్టైన పరిస్థితి ఎదురైంది. ఆంజనేయ భక్తుడు కదా, అంచేత మీ మాట సహాయం తీసుకోవాలనుకుంటున్నాను. మీకేమీ ఆక్షేపణ లేదు కదా? No madam, not at all. చెప్పండి వింటాను. ఇది నిజంగా మెచ్చుకోవాలా లేక కబడ్డీ ఆటలా కాలు లాగి పడేయడానికి ప్రణాళికా పథక రచన? ఆలోచిస్తూ కళ్ళు మిటకరిస్తూ వినడానికి సిద్ధమయ్యాడతను. మరేమీ లేదు మహాలింగ, నాకు ఇద్దరు తమ్ముళ్ళున్నారు. ఒకడు నా తోబుట్టువు, మరొకడేమో మా బాబాయి కొడుకు. ఇద్దరికీ అమ్మాయిలు వెతకాలనుకుంటున్నాం. కానీ గడుగ్గాయలిద్దరూ కరుకైన కండిషన్లు రెండు పెట్టారు. వాటిని తలుచుకుంటే కంపరం కలుగుతుందనుకో. చెప్పండి చెప్పండి, ఆసక్తిగా ఉంది. ఏమి ఆసక్తులో అన్నీను ఆకతాయి వేషాలు కాకపోతే. మొదటిది, ఇద్దరికీ ఒకేసారి పెళ్లి జరగాలి. అమ్మాయిలిద్దరూ ఒకే ఇంటికి చెందిన వాళ్ళే ఉండాలి. అంటే అచ్చు మీ చెల్లెళ్లలాగా అన్నమాట. ఆ మాట విన్నంతనే మహాలింగం కళ్ళు ఫెళ్ళులు మెరిశాయి. ఇదేమీ పెద్ద సమస్య కాదు మేడం, మా ఊళ్ళోనే అటువంటి సంబంధాలు పెక్కు ఉన్నాయి మేడం. మీ ఊళ్ళో అంటే పంజాగుట్లోనా? అబ్బా, మా ఊరు పాలమూరు కదండి, అక్కడ. అవును కదూ, మతిమరుపు మర్చిపోయాను సుమా. కాని మహాలింగం అన్నదమ్ములిద్దరూ మేటర్ అందరితో ఆపలేదు. మరొక కిరికిరి లేవదీశారు. ఇక్కడే అందరూ చిక్కుల్లో పడ్డారు, నాతో సహా.
చెప్పండి చెప్పండి, విషయమంతా మంచి రసకందాయంలో పడినట్టుంది. మీకే, మీరు థర్డ్ పార్టీయే కదా, మీకు అలాగే తోస్తుంది. చిక్కులొచ్చి పడ్డది నాకు కదా. మీరు మరీ వరి అవ్వకండి మహాదేవి, మనసుంటే మార్గం ఉండదు. చెప్పండి. నాకు పెళ్ళైతే గాని ఇద్దరూ పెళ్లి పీటలపైన కూర్చోనంటున్నారు. ఇప్పుడు చెప్పండి, నేనేం చేసేది? నిశ్శబ్దం, గాఢమైన నిశ్శబ్దం. అదేమిటి అలా ఉండిపోయారు మహాలింగ? సలహా ఇవ్వడం అంటే ఇదేనా? నిశ్శబ్దంగా ఉండిపోవడమా? అప్పుడతను కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ అన్నాడు, ఇది కూడా అంత పెద్ద సమస్య కాదేమో. ఎలా అన్నట్లు కళ్ళెత్తి చూసింది మహాదేవి. మీరేదో కారణంతో వైరాగ్యం పెంచుకున్నట్లు ఉన్నారు గాని ఊ అంటే వంద మంది రారు. వస్తారు, ఎందుకు రారు? కానీ నాకు నచ్చద్దు. ఈ కాలపు మగాళ్లలో దగుల్బాజీలు, అబద్ధాలు చెప్పేవారు కో కొల్లలు. అటువంటి వాళ్లను తలుచుకుంటే ఒళ్ళంతా గగురు పొడుస్తుంది. అందుకేగా ఇన్నాళ్ళు పెళ్లి వద్దని ఇలా ముసుగేసుకుని కూర్చున్నది. అతడికి క్షిపణి వంటి వార్త చేరింది. తాకవలసిన చోట తాకింది. ఇక మొహమాటాల గురించి ఆలోచిస్తూ కూర్చుంటే తన జీవితము, తన ఇద్దరు చెల్లెళ్ల జీవితాలు తారుమారైపోతాయి. ఇంతకు మించి మరీ సిగ్గుతో వెనుకంజ వేస్తే తను బుగ్గైపోతాడు. అతడిక చుట్టుపక్కల ఎవరున్నారన్నది చూడలేదు. ఎమోషనల్గా లేచి మహాదేవి రెండు చేతులు తన చేతుల్లోకి తీసుకున్నాడు. నన్ను క్షమించు మహాదేవి, నేను పెక్కు అబద్ధాలు చెప్పి నీ వద్ద ఉద్యోగంలో చేరిన మాట వాస్తవమే. కానీ అదంతా ఎవరికీ హాని చేయాలన్న దురుద్దేశంతో మాత్రం కాదు. మాది పెద్ద కుటుంబం, ఉపాధి కోసం అలా చేశాను. కానీ ఇదంతా మా మామ మంగరాజు గారి మాట ప్రకారమే చేశాను. కావాలంటే ఇప్పుడే పిలిచి అడగండి, అంతా బయటకొస్తుంది. మేటర్ అది కాదు మహాలింగ, నీ గురించిన రహస్యమంతా నాకు చెప్పి వెనక నుంచి కథ నడిపించింది ఆయనే అంటూ లేచి నిల్చుంది మహాలింగం బాస్ మహాదేవి. అతడు అందించిన చేతుల్ని అలానే పట్టుకుంటూ, మనస్సుని మనస్సుతో పెనవేసుకుంటూ. ఇక కారు షెడ్లోనే కాదు, జీవితంలో కూడా ఆమెనేమో అతడికి నిజమైన బాస్. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.